Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పదవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం మరి పళ్ళ సైజులో కానీ మరి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. మనం అయితే రుచి స్టార్ట్ చేద్దాం. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
ఇది ఆరు బల్ల, అది కడ మలుపులు.
ఒకటి ఆరు పళ్ళలో కానీ ఒకటి మలుపులతో ఉన్నటువంటి దేశీయ సీమ కాబట్టి ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. భరోసా బాగా సేద్యానికి?
భరోసా, కట్టుకున్నాక డబ్బులు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి.
కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి సున్నా ఆరు.
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి లాస్ట్ సున్నా ఆరు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా దూడలు?
రెండు ఆరు ఆరు ఉన్నాయి.
రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు చెప్పినాము.
ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. గిలాలు బాబోతున్నాయా? ఇక్కడే మనకు ఇట్లే పోతాయి.
బాబోతాను ఇట్లే పోయేది, ఇట్లే పోయేది.
మన ఆధునిక వాసేసులు తెలిసిన విషయం మనకు ఉదయ్ కుమార్ అన్న గారు. నెంబర్ చెప్పండి.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one last zero one. Right friends. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు తాత కాడి రేటు ఇవి?
ఇవే ఒకటి నలభై ఆరు చెప్పు.
ఒకటి నలభై ఆరు, వన్ లాక్ ఫార్టీ సిక్స్ థౌజండ్గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయనా?
మలుపులో.
రెండు కూడా మలపులలో ఉన్నాయి, బిగ్ సైజులో ఉన్నాయి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి మనకు. ఈ జత పాటు అలానే మరి ఈ జత కూడా ఇరవై. ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు నాలుగు
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పాను.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. రెండు జతలు కూడా గిల్లలు బాబోతున్నాయా?
బాగోతా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడవిల.
మన కడివిల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ విషయానికి వస్తే మరి చెప్తారా, ఊరికే రమ్మంటారా?
ఏంటిది?
నెంబర్ నెంబర్
నెంబరా? నెంబర్ అంతా ఐడి
వస్తే కట్టి చూపిస్తారా?
చూపిస్తాం, కట్ చూపిస్తాం.
Okay okay okay. మనకు తెలిసిన విషయం, వాళ్ళు వ్యాపారస్తులు కదా, ఇబ్బంది పెట్టేశారని నెంబర్ అయితే చెప్పరు. ఎవరు కాబట్టి నేరుగా మాట్లాడుకోవచ్చు. అటువంటి ఏనా పళ్ళలోనే ఆయనకి వెళ్తున్నానా?
కడలు మలుపులన్నా వేసేవారా?
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఐదు చూపాము.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదుగానే చెప్తున్నారా? గిల్లలు బాగుపోతున్నాయా?
బాగోతాం.
రైట్. నాగలాపురం వాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పదమూడు సున్నా ఎనిమిది సున్నా రెండు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పదమూడు సున్నా ఎనిమిది లాస్ట్ సున్నా రెండు.
తీస్తున్నామన్నా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
అది ఆరు పళ్ళు వేసి.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కని కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు?
రాధన.
రాతన వాసిస్తులు. ఈ జతతో పాటు ఇవేం చెప్తారు?
అవి ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. ఇవి పళ్ళు
నాలుగు నాలుగు నాలుగు.
రెండు కూడా నాలుగు పళ్ళలు ఉన్నాయి. అలాంటి ఫ్రెండ్స్ మీరు ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తారు ఈ కాడి?
అవి ఒకటి ఐదు.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు గాను. ఏమన్నా పళ్ళునా?
రెండు రెండు పళ్ళు.
రెండు కూడా రెండు రెండు పళ్ళలు ఉన్నాయి. మూడు జతలు భరోసా బాగున్నాయా గిలాలు?
లే.
నెంబర్ నోటి లేదా? కానీ బేరాలు అడుగుతున్నారు, వెనక భాగాలు చూస్తున్నారు, వీటి వెనక భాగాలు. ఏమన్నా పళ్ళు ఉన్నాయి ఇవి? ఎన్ని పళ్ళు?
ఇది రెండు, ఇది రెండు, ఇది నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు అట. ఏం చెప్పిన రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలు గాను. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. చెప్పు.
ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు లాస్ట్ డబల్ మూడు.
పంతొమ్మిది. డెబ్బై ఎనిమిది. డబల్ నాలుగు.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా దీనిదేనా జతనది? చూడడానికి వెళ్ళినారా? ఈ కాడు మీవేనా? ఈ జత ఏనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
పళ్ళనా?
ఎన్ని పళ్ళనా?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand friends. మరి ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎపటం.
ఎప్పటం వ్యాసెస్లు, కౌతలం కదా మండలము? కౌతలం మండలమా?
పదకొండు మండలం.
హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. అరవై రెండు ఎనభై ఒకటి మూడు ఆరులు మూడు లాస్ట్ డబల్ తొమ్మిది. ఈ జతతో పాటు అలానే మరి అక్కడ చూడడానికి వెళ్ళినారు అదొకటి కానీ ఇది కానీ. ఇవేం చెప్పినారనా?
అట్లా
ఇవేం చెప్పినారు రెండు కలిపి?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, సేమ్ రేట్. నేరుగా మాట్లాడుకోవచ్చు నేరుగా కావాలంటే. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం పళ్ళు వరుసలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అవునవునా, నేనే నేనే రైట్నా? ఏనా మనమేనా కాడి?
ఇచ్చిన చూడు.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు పళ్ళు, కడపళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి గిల్లలు బాపోతున్నాయా?
నువ్వు ఏడన కట్టుకో గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారా?
నానాపురము.
నానాపురం వాసస్సులు, ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
గుండ్లు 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 ఎక్కుతాయి.
హే అట్లాంటివే. ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు చేతులు.
పోయినా ఇంకో జత ఉన్నాయా?
ఒక చేతి పాయ.
రైట్. ఎంత పోయినా అవి?
ఒకటి ఐదు పాయ.
ఒకటి ఐదు అంటే మంచి సైజు కాడే.
మంచి సైజు.
నెంబర్ చెప్పండి మీరు.
డబల్ తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై మూడు డబల్ ఏడు నలభై.
డబల్ తొమ్మిది ఎనభై తొమ్మిది యాభై మూడు డబల్ ఏడు లాస్ట్ నలభై. నీరైనా ఊరికి నిలబడ్డా వచ్చినాయా?
పోయిన అన్ని పోయి.
మామూలు పైన. రైట్.
ఫుల్ వీడియో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. మరి మార్కెట్ అయితే మంచి రద్దీతోనే కనిపిస్తుంది. ఎవరో ఒక మిషన్ అవుట్ చూడండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.